Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం మీకు అర్థమైంది అనుకుంటా. కడెం డ్యామ్కి వెళ్తున్నాం. మధ్యలో దట్టమైన అడవి. ఈ వర్షాకాలం కాబట్టి ఎటు చూసినా పచ్చదనం. అడవి చాలా దూరం ఉంటుంది, మనం మధ్యలో కట్ చేద్దాం. కొద్దిగా ఆకలి అయింది. ఈ ఇందనపల్లి దగ్గర ఆపిన రెడ్డి మెస్ ఉంది ఇక్కడ ఒకటి. కడెం ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ ఉంది అంతే. ఈ రెడ్డి మెస్ దగ్గర చపాతీను ఫిష్ ఫిష్ కర్రీ ఆర్డర్ ఇచ్చిన, చూద్దాం ఎట్లా ఉందో. హోటల్ మాత్రం నీట్గా ఉంది. వచ్చేసింది ఫిష్ కర్రీ చపాతీ, పర్లేదు బాగానే ఉంది. ఇది కడెం డ్యామ్. ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో కట్టినట్టు. ఇది నెహ్రూను మహాత్మా గాంధీ వచ్చి ఓపెనింగ్ చేశారట. శిలాఫలకాలు లేవు కానీ సిబ్బందిని అడిగితే చెప్పారు. నిండు కుండలా ఉంది. గేట్లు పన్నెండు గంటల వరకు తీసి ఉండేనట, ఇప్పుడు క్లోజ్ చేసిండ్రు. నాలుగైంది ఇప్పుడు సాయంత్రం. ఇది లీక్ అయిన నీళ్ళే, లీక్ వాటర్ ఇది. నీళ్ళు మాత్రం ఫుల్ ఉన్నాయి నిండు కుండల. సౌండ్ ఎట్లుందో. ఇందాక నేను సౌండ్ బంద్ చేసిన, ఇప్పుడు సౌండ్ చూడండి ఎట్లుందో. వాటర్ పై నుంచి పడుతుంది కదా. పొద్దున్న నుంచి పన్నెండు వరకు గేట్ ఇప్పే ఉండేనట, పన్నెండు వరకు క్లోజ్ చేసింది. డ్యామ్ ముందరి భాగం ఇది. గేట్లు దీనికి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది గేట్లు ఉన్నాయి. తొమ్మిది గేట్లు ఇండియన్ టెక్నాలజీ అట, ఇంకో తొమ్మిది గేట్లు ఏమో జర్మన్ టెక్నాలజీ. చూడండి ఎట్లా నిండు కొండలా ఉందో. వావ్. ఇక్కడ మనం బోటింగ్ కాడికి వచ్చాం. టైమింగ్స్ పది పది ఉదయం నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంది. పెద్దలకు యాభై, పిల్లలకు ముప్పై. స్పీడ్ బోట్ ఏమో ఆరు వందలు ఏమో ఉంది.
బోటు ప్రయాణం మొదలైంది. ఈ అబ్బాయి నిర్మల్ నుంచి వచ్చిండట. మధ్యలో పరిచయం అయిండు, నాతో చాలాసేపు మాట్లాడిండు. చూడండి ఎంత నిండా ఫుల్ ఉన్నాయి, నిండా నీళ్ళు మాత్రం ఫుల్. ఈత రాని వాళ్ళు కూడా భయపడనవసరం లేదు. ఈ సేఫ్టీ జాకెట్ ఇస్తుర్రు, అది మాత్రం తప్ప తప్పనిసరి వేసుకోవాలా. ఇది నేనే అన్నమాట, మీ Telangana Musafir. ఈత రాదని భయపడనవసరం లేదు. సేఫ్టీ జాకెట్స్ జాకెట్ మాత్రం తప్పకుండా వేసుకోవాలా. అది మనల్ని మునగనివ్వం అన్నమాట. స్పీడే వెళ్తుంది, స్పీడ్ బోట్ కాదు కానీ చిన్న బోటు కాబట్టి కొద్దిగా స్పీడే పోతుంది. మేము ఆరు ఏడుగురం ఉన్నాం. Kadem dam అందాలు. వా, మీరు వస్తే మాత్రం తప్పకుండా బోట్ రైడింగ్ చేయండి, చాలా బాగుంది. బాబా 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 బాబా, గుట్టలు మొత్తం నిండు కుండలా ఉన్నది చూడండి. మా డ్రైవర్ సాబ్ స్పీడే పోనిస్తాడు. వీళ్ళు ఎంజాయ్ చేస్తారు జనాలు. ఎటు చూసినా నీళ్ళే.
यहाँ से गोरा भी दे दो। सही है।
బా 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 బా, ఎక్కడ చూసినా నీళ్ళే నిండా ఉన్నాయి బస్. చాలా బాగుంది. ఈ జలపాతాలు డ్యామ్లు చూడాలంటే జూలై ఆగస్టులోనే రావాలి, బాగుంటుంది. సెప్టెంబర్ వరకు బాగానే ఉంటుంది, డిసెంబర్ నుంచి తగ్గుతూ ఉంటాయి. బాబా బాబా, ఇక్కడ మధ్యలో ఆపేస్తాడు అనమాట ఫోటో షూట్ కోసం. ఐదు పది నిమిషాలు ఆపి మళ్ళీ వెళ్తాడు.
అయితే మధ్యలో పది నిమిషాలు ఆపాను కదా, కొద్దిగా కట్ చేసిన వీడియో, అంత పెద్ద ఎందుకని. మరీ వీడియో లెంత్ అయితే బోర్ అయిపోతారు కదా. మనం రిటర్న్ వెళ్తున్నాం. ఈ బోటింగ్ కోసం ఎక్కడెక్కడికో వెళ్తాం మనం వేరే రాష్ట్రాలకు. మన దగ్గర ఎక్కడ ఉంది కడెంలో, అటు వరంగల్ డిస్టిక్ ఎక్కడ అబ్బా, లక్నవరంలో ఉంది బోటింగ్. Beautiful location. అందరు ఫోటోలు తీయడానికి బిజీ ఉన్నారు, మాటలేదు ముచ్చట్లేదు. ఇది మనమే అన్నమాట, మీ Telangana Musafir. మా బోటు ఆపరేటర్ సార్ ఇంకో విషయం ఏదో లొకేషన్ చూపిస్తా అన్నాడు. అక్కడ మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, పిట్టలు గూడు పెట్టినాయట, చాలా గూళ్ళు ఉంటాయట వేల సంఖ్యలో. అవి చూపిస్తా అన్నాడు, చూడాలి ఎట్లుంటుందో. వావ్, చాలా బాగుంది, వండర్ఫుల్. ఇప్పుడు మనం ఆ లొకేషన్కి వెళ్తున్నాం. రకమైన పిట్టలు అక్కడ సేఫ్టీగా అక్కడ అవి కూడా మట్టితో గూళ్ళు కట్టినాయట. చూద్దాం. అదే మిషన్ భగీరథ ట్యాంక్ అది.
ఈ గుట్టలు సహ్యాద్రి గుట్టలు అనుకుంటా అంటారు అనుకుంటా. గూగుల్ కొడితే వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోయే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు తిప్పుతాడు, కొద్దిగా పడవ తిప్పుతాడు. తిప్పిన తర్వాత కనబడుతుంది. దాని దగ్గర తీసుకెళ్తాడట. తిప్పిండు. మనం అక్కడికి లొకేషన్ కాడికి వెళ్తున్నాం. చాలా అద్భుతంగా ఉంటుంది అన్నాడు మరి. ఓహో, ట్యాంక్ కింద కనబడుతుంది, ఏదో నల్లగా కనబడుతుంది చూడండి. వావ్, ఇంకా దగ్గరికి పోయిన తర్వాత జూమ్ చేస్తా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, వేల సంఖ్యలో ఉన్నాయి గూళ్ళు. ఎంత సేఫ్టీగా కట్టినాయి చూడు. వా, చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, చాలా బాగున్నాయి. ఇదివరకు చూసారా మీరు ఇటువంటి? ఎవరైనా చూసి ఉంటే మెసేజ్ చేయండి. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ సారి ఇట్లా చూడను. ఈ ఈ- ఈ పిట్టలు ఇటువంటి గూళ్ళు కూడా పెడతాయా? మట్టి గూడు అవి, వర్షం పడకుండా సేఫ్టీ దాని కింద పెట్టినాయి. బాగున్నాయి, వేలలో ఉన్నాయి. ఓకే, మనం రిటర్న్ వెళ్తున్నాం. మీరు మాత్రం నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సహకారం ఎంతో అవసరం. మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye, take care. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.